Praise the lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికి శుభములు. ముందుగా క్రిస్మస్ సందర్భంగా ముందుగానే మీకు శుభవందనాలు తెలియజేస్తున్నాను. నిజమైన క్రైస్తవుడు క్రీస్తును ఆరాధిస్తూ ముందుకెళ్ళడం చాలా సంతోషదాయకం. గత దినాన సెమీ క్రిస్మస్ వేడుకలు కూడా అనేక ప్రాంతాలు జరుపుకున్నారు. క్రీస్తును ప్రభువుగా ప్రతిష్ఠించుకొని క్రీస్తు జననం మానవునికి ప్రయోజనకరమైందని తెలుసుకొనక భౌతికమైన దానిగా చేస్తూ భౌతికమైన ఆశీర్వాదాల కొరకు వెంబడిస్తున్న వాళ్ళారా, బహు జాగ్రత్త. ఈరోజు మానవునికి తోడు అవసరం. ఒకవేళ భర్తకు భార్య తోడు, భార్యకు భర్త తోడు, లేదు వీరిద్దరికి పిల్లల తోడు, పిల్లలకు తల్లిదండ్రుల తోడు. ఎంతవరకు అండి తోడు అంటే గుంతకు పోయేంత వరకు, లేదు అన్నీ బాగున్నంత వరకు, లేదు అన్నీ సజావుగా జరుగుతున్నంత వరకు. అంతప్ప నుంచి ప్రేమిన వాళ్ళరా. ఎందుకంటే యాకోబు జీవితంలో ఆలోచిస్తే యాకోబుకి ఒక గడ్డు సమస్య వచ్చింది, మరణం. తను చేసిన పొరపాటుకి మరణం రాబోతుంది. ఆ సమయంలో ఎవరు తోడున్నారు? యోసేపు ఐగుప్తులో ఒంటరిగానే ఉన్నాడు. ఎవరు తోడున్నారు? దానియేలు, వారి స్నేహితులు అంతమంది ఉంటే వారికి అగ్నిగుండంలో ఎవరు తోడున్నారు అంటే తాత్కాలికమైన తోడు అనేది కాదులే, కానీ దేవుడిచ్చే తోడు ప్రశస్తమైంది అని గుర్తించాలి. ఈరోజు చెప్పబోయే వాక్యం కూడా అదే. మనుషుల తోడు తాత్కాలికమే కానీ దేవుడు సదాకాలం మీతో ఉంటానన్నాడు. యుగ సమాప్తి వరకు ఈ లోకంలో కానీ ఈ లోకం విడిచిన తర్వాత కానీ దేవుడి తోడు. రండి, నేటి Hebron calendar దినవాగ్దానం ద్వితీయోపదేశకాండం 31వ అధ్యాయం 6వ వచనం. 6వ వచనం, నీతో కూడా వచ్చేవాడు నీ దేవుడైన యెహోవాయే. కాబట్టి మనతో ఉన్నాడు.
యెహోషువను బాగా మోషే బలపరుస్తున్న యెహోషువ, నీతో దేవుడు ఉన్నాడు, ఖచ్చితంగా నీతో దేవుడు నీ చేతికి వారిని అప్పగిస్తాడు. ఏ ప్రాంతాలకు మీరు ముందుగా వెళ్ళాలో నిబ్బరం కలిగి ధైర్యంగా ఉండు. నేను లేను అన్న చింతలో నువ్వు ఉండొద్దు. నాకెలా దేవుడు తోడై ఉన్నాడో నీకు కూడా దేవుడు తోడై ఉంటాడు. మోషేకు ప్రజలు తోడై ఉన్నప్పటికీ కూడా వారు సహకరించారా? దేవుడు తోడు లేకపోతే మోషే జీవితం ఏంటి? మోషే పరిస్థితి ఏమైపోయేది? ఇక్కడ యెహోషువాకు కూడా దేవుడు తోడై ఉంటున్నాడు. యెహోషువాకు మోషే ద్వారా దేవుడు కొన్ని వాగ్దానాలు ఇస్తున్నాడు. తప్పకుండా మీరు జయిస్తారు, దీనిలో సందేహమేం లేదు. ఎందుకంటే నీ దేవుడు నీతో వస్తాడు. నీ ముందర నడుచువాడు యెహోవా, ఆయన నీకు తోడై ఉంటాడు, ఆయన నిన్ను విడవడు. ఇంకెందుకండి దిగులు? ఈరోజు చాలామంది దిగులు పడి నిరాశలో కూర్చొని ఉన్నారు. ఆయన నన్ను వదిలిపెట్టేశాడు, ఇక ఏం లేదు. దేవుడు నీకు తోడై ఉన్నాడు. మనుషులు వదిలిపెట్టేయచ్చు, నీ భర్త నిన్ను వదిలిపెట్టేయచ్చు, అర్థమైంది? నీ పిల్లలు నిన్ను వదిలిపెట్టేయచ్చు, నీ ఇంటి వారు, నీ అయిన పోయిన వారు నిన్ను వదిలిపెట్టేయచ్చు. దేవుడు మాత్రం నిన్ను వదిలిపెట్టేవాడు కాదు. ఒకవేళ సేవకులు కూడా నిన్ను వదిలిపెట్టచ్చు, ఎందుకంటే వాళ్ళు వారి జీవితం, వారి యొక్క ప్రియమైన శేష జీవితం భూలోకంలో అయిపోయిన తర్వాత వాళ్ళు కూడా భూలోకంలో వదిలిపెట్టాల్సిందే. అందరూ వదిలిపెట్టేసి నాకు ఎవరు లేరని దిగులు పడుతూ ఉంటారు. అది కొంచెం బాధలేండి, తప్పేం లేదు. ఎందుకంటే భార్య లేని వారు భార్య విషయమే దుఃఖపడుతూ ఉంటారు, నిజమే. భర్త లేని వారు నా భర్త ఉంటే బాగుండు కదా అనుకుంటారు. అయితే ప్రియమైన వాళ్ళ, దేవుడు మాత్రం నీ ప్రతి పరిస్థితుల్లో నీ ముందర నడుచువాడు. ఆయన నీకు తోడై ఉంటాడు. అర్థమైందా? ముందు శత్రువులు యుద్ధం చేయాలి, తోడుగా ఉంటాడు. సమస్యలు ఉన్నాయి, తోడుగుంటాడు. కష్టాలు ఉన్నాయి, తోడుగుంటాడు. అగ్ని లాంటి పరిస్థితులు ఉన్నాయి, తోడుగుంటాడు. అర్థమైందా? అన్ని పరిస్థితుల్లో ఇమ్మానుయేలుగా ఉంటాడు. ఇంకేమన్నా సందేహమా ప్రియమిత్రులారా? ఎంత మంచి దేవుడు, మనకు తోడై ఉన్న దేవుడు, మనతో ఉండే దేవుడు, మనల్ని ఆదరించే దేవుడు ఉండగా దిగులు పడక మిత్రమా. నీకే తోడున్నా లేకపోయినా, ఒకవేళ ఉంటే మంచిదే, భౌతికంగా అవసరమే. అయితే లేదు అని కృంగిపోవద్దు. ప్రభు నీకు ఇస్తాడు, ప్రభు నీకు సాయం చేస్తాడు. ఏకాంగులను సంసారాలు చేసే దేవుడు, కృంగిపోయిన వారిని లేవనెత్తే దేవుడు, ఆదరించే దేవుడు. ఒకవేళ ఆయన తోడు లేకపోతే ఏమైంది తెలుసా? దేవుని తోడు లేకపోతే ఇశ్రాయేలు ఎలా చనిపోయారు, పిట్టలు రాలిపోయిన ఎట్లా రాలిపోయారు తెలుసా? ఆయన తోడు లేకుండా వెళ్తే చాలా కష్టమే.
ఆయన కలిగి ముందుకెళ్దాం. ఆయన మన తోడు, ఆయన మన నిబ్బరం. గొప్ప యుద్ధం చేద్దాం, సాతానుతో యుద్ధం. ఈ యుద్ధంలో మందే విజయం. రండి ప్రార్థన చేస్తాం. పరిశుద్ధుడైన తండ్రి, కృపగలిగిన దేవునికి స్తోత్రాలు. మీ ప్రియకుమారుడు మా రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామంలో మీకు ఎంతో వందనాలు నాయన. జ్ఞాపకం చేసుకునండి నా ప్రభా, నీ కృపగలిగిన హస్తాలకు అప్పగిస్తున్నాం. ఎవరైతే ప్రార్థన అవసరం కలిగి ఉన్నారో ముఖ్యంగా వారు నాయన నా ప్రభా, వారికి తోడు నువ్వే తండ్రి. ప్రతి పరిస్థితుల్లో తోడే ఉంటురండి. యాకోబుకు, యోసేపుకు, దావీదుకు, అనన్య, మిషాయేలు, అజర్యా, దానియేలుకు తోడే ఉన్న దేవ, మాకు కూడా తోడే ఉంటురండి, సాయం చేయి. చెల్లి శారకు ప్రార్థన చేస్తున్నాం. కుటుంబాన్ని, తను చేసేటువంటి వ్యాపారాన్ని కూడా దీవించని సాయం చేయండి నా ప్రభా. జ్ఞాపం చేసుకున్న రజని, ఆయన గోపి, సిస్టర్ రజని, నా ప్రభా ఆయన మ్యారేజ్ అయింది, ఆయన 4 years అయింది ప్రభా. పిల్లల విషయంలో ప్రార్థన చేస్తున్నాం, దయగల తండ్రి సహాయం చేయండి ప్రభా. మీరే కృప చూపమని ప్రార్థన చేస్తున్నాం. మా పరమ తండ్రి జ్ఞాపం చేసుకునండి. ఈ విధంగా ఇంకెవరైతే గర్భఫలం కొరకు చెల్లి లీలావతి కొరకు ప్రార్థన చేస్తున్నాం, సహోదరిని కూడా జ్ఞాపం చేసుకోనండి. సహోదరి కెజియా కొరకు ప్రార్థన చేస్తున్నాం, మీరు సహాయం చేయండి. సహోదరి ఫాలినా కొరకు ప్రార్థన చేస్తున్నాం, ప్రభు మీరే సహాయం చేయండి. ఈ విధంగా ఎవరైతే ఎదురు చూస్తున్నారో చాలామంది ఉంటున్నారు, వాక్యం వినే వాళ్ళు సహాయం చేయండి. ఈ విధంగా నా ప్రభు సైమన్ పీటర్ కొరకు ప్రార్థన చేస్తున్నాం, మీరు కృప చూపండి. తన హెల్త్ విషయంలో సహాయం చేయండి, కృప చూపండి ఆయన. అంత మాత్రమే కాదు తండ్రి, నాయన జ్ఞాపం చేసుకున్న తండ్రి ప్రభా, నాయన నా ప్రభు జాహ్నవి స్టడీస్ విషయంలో ప్రభా మీరు సహాయం చేయండి. హెల్త్ విషయంలో కూడా సహాయం చేయండి. లాంగ్ టర్మ్ కోచింగ్లో ఉంటుండగా సహాయం చేయండి నాయన. అంత మాత్రమే కాదు తండ్రి, నాయన నా ప్రభా సంగీత అక్కను బట్టి ప్రార్థన చేసిన నాయన నా ప్రభా, నాయన బ్యాక్ పెయిన్ ఉంటుంది నాయన, 20 days నుంచి తండ్రి హెడ్ ఏక్ ఉంటుంది నాయన, సఫర్ అవుతూ ఉంటుండే దాసరాలు, మీరే కృప చూపమని ప్రార్థన చేస్తున్నాం నాయన. ఈ విధంగా నా ప్రభు తన పిల్లల విషయంలో కూడా నాయన నా ప్రభు ఇద్దరు పిల్లలు వారి ఫ్యూచర్ కొరకు, చిన్న పాప రిషిక నీట్ ఎగ్జామ్ కొరకు కూడా ప్రార్థన చేస్తున్నాం, ప్రిపేర్ అవుతుంది నా ప్రభా నాయన జ్ఞాపకం చేసుకొని సహాయం చేయండి. చెల్లి పావని కొరకు ప్రార్థన చేస్తున్నాం, కుటుంబాన్ని ఆదరించండి, స్టడీస్ సహాయం చేయండి. వారి నాన్నగారు సత్యనారాయణ కూడా ప్రార్థన చేస్తున్నాం, సహాయం చేయండి. నా ప్రభా దుర్గాప్రసాద్ గారికి ప్రార్థన చేస్తున్నాం, మీరు కృప చూపండి. తన కుమారుడు అక్షయ్ కొరకు ప్రార్థన చేస్తున్నాం, సహాయం చేయండి. ఈ విధంగా తండ్రి నాయన నా ప్రభా శాంతకుమారి అతని జ్ఞాపం చేసుకునండి నాయన. నా ప్రభా పాల్ కొరకు నాయన నా ప్రభా నాయన ఆయన తన యొక్క క్షేమం కొరకు ప్రార్థన చేస్తున్నాం, సాయం చేయండి. శాంసన్ కొరకు ప్రార్థన చేస్తున్నాం, సాయం చేయండి. ఈ విధంగా మా ప్రియులందరికీ మీరు తోడుగుండి మహిమ పొందమని ఆయన మీ దయగలిగిన హస్తాలకు అప్పగిస్తూ యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో ప్రార్థించడి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.